ఆధ్యాత్మ రామాయణ కీర్తన మేలుకొలుపు. రామన్న లేవరా, రఘుపతి లేవరా, పరమాత్మ లేవరా లేరా, శ్రీహరి లేవరా, నరహరి లేవరా, శ్రీరామ లేవరా లేరా శ్రీహరి. దీనుల బ్రోచేటి దినకర తేజుడా, దిశలు తెల్లవారే లేరా, భానుడు ఉదయాద్రికి పయనమౌచున్నాడు, బాకా శంఖం ఊదలేవా శ్రీహరి. వీణులాకింపుగా వీణావాయింపుచు గానమ్ము పాడేరు లేరా, చేడేలంతా నిన్ను చూడవత్తురుగాని మాడుకు చౌరుంచవలెలేరా శ్రీహరి. కంటికింపైన కడుపు నిండా ఉగ్గు కలిపి తాగింతురు లేరా, వెంట వెంటానే పాలు ఇమ్మని అడిగేవు ఎగసి రొమ్ము కుడుతూ లేరా శ్రీహరి. మేనా నలుగు పెట్టి మేటా పన్నీటితో స్నానమ్ముగా వింతులేరా, ఒంటి నిండా సొమ్ములు వరుసతో ధరించి ఉయ్యాలూపేను లేరా శ్రీహరి. హద్దు మీరని తమ్ములదిగో వచ్చున్నారు, ఆడుకుందుగాని లేరా, ముద్దులొలుకుచూ అతి మోదమున నీవు ముందరా నిలిచేవు లేరా శ్రీహరి. చద్దులారగించి సభలోనూ కూర్చుండి చదువుకుందుగాని లేరా, పెద్దాలు పిన్నాలు అతి మోదమున నిన్ను పొద్దున్నే చూడవచ్చారు లేరా శ్రీహరి. వేడుకతో శాంత ఎదురుగా వస్తేను ఎత్తుకోమని ఏవు లేరా, తోడుకు పోయి మీ తండ్రి దశరథరాజు తొడలపై నుంచేను లేరా శ్రీహరి. వింటానారి తొడిగి విల్లంబులు చేపట్టి విలువిద్య నేర్చేవు లేరా. ఆడుచూ పాడుచూ అతి మోదమున నీవు అమ్మా అని పిలిచేవు లేరా శ్రీహరి. ఇది ఏమో తెలియదు విశ్వామిత్రుని మాయా ఇంటికొచ్చున్నాడు లేరా. ఆముని మీ తండ్రి నడిగిన సంగతి అది ఏమో విందాము లేరా శ్రీహరి. రామ లక్ష్మణులను ప్రేమతో నిమ్మని రాజు నడిగినాడు లేరా. ఆ మాట హడలుచు అయోధ్యపతి ఉండే అయితే మా నాయన లేరా శ్రీహరి. పసిబిడ్డలము మేము పంపాజాలము మౌని పనియుంది అని ఏమో లేరా. వచ్చిన సంగతి వశము కాదు మౌని విడిచిపెట్టి పోడు లేరా శ్రీహరి. సరయూ నదీ తీర వెరపులేక సంధ్యా సమయమై ఉన్నది లేరా. అరుదుగా అస్త్ర విద్యలు అభ్యాసిస్తూ గాని ఆ రాత్రి నను బ్రోవలేరా శ్రీహరి. నీటుగా తాటగిని వాటంతో పడగూర్చి మౌనియాగముగా తూలేరా. హితవుగా జనకుని ఇంటికి జని నీవు విల్లు విరతువుగా నీలేరా శ్రీహరి. వ్రతము చెల్లేనాని వైదేహిని ఇచ్చి వందనము చేయుదురు లేరా. సతిపాతులిద్దారు సంభ్రముతో వస్తేనో సంతోషమాయేను లేరా శ్రీహరి. సీతాను దోడ్కొని శీఘ్రముగా అయోధ్య చేరవస్తువుగాని లేరా. పరశురాముని పట్టి భంగా పరతువుగాని పరమాత్మ శ్రీరామ లేరా శ్రీహరి. పట్టాభిషేకమును గట్టగా కైకేయి భంగము గావించేలేరా. అట్టే పోయేనా నీ అవనీజ శోకింప అడవికి పోయేను లేరా శ్రీహరి. వచ్చిన తమ్ముడు భక్తితో నిను గొలువా పణతితో వేంచేయులేరా. గుట్టుగా చిత్రకూటాద్రి తీరామందున నీవు కూర్చుందుగాని లేరా శ్రీహరి. అద్దద్దాయన చూను అసురుల శిఖమును అంటగుల్తుగాని లేరా. వద్దింపుకై వచ్చి బంగారు లేడిని పట్టి వధింతువు లేరా శ్రీహరి. కపట సన్యాసి గ్రక్కున పట్టిన సీతను గడగడలాడింతు లేరా. తపసిగాదు వాడు ధరణి జాగొని బోవా దశముఖుడు చాడు లేరా శ్రీహరి. పాపాత్మా రావణుడు పది తలలు చూపగా పడి మూర్ఛ పోయేను లేరా. వంటి శూలము చేత గెడ్డ పెళ్ళాగించి లంకాకి గొనిపోయే లేరా శ్రీహరి. దండి వానరులతో తలపోడు నట్టియో దండి వానరులతో తలపాడు నట్టియో ఆడిన బడలిక లేరా. పరిశుద్ధుడైనట్టి విభీషణుని కాలంకా పట్టాము గట్టావలెలేరా శ్రీహరి. తలచేటి దాసులను దయతోను రక్షించి తానవతారించేవు లేరా. చపలుడైనట్టి ఓ చెలుడా రావణుని వధింతువుగాని లేరా శ్రీహరి. నెలకొండలో నీవు కొలువై కూర్చుండి ఏలుకొందుగాని లేరా. నెలసీతతో నీవు ఇష్టముగా ఉంటే అది మాకు పదివేలు లేరా శ్రీహరి. లేరా రామన్న లేరా రఘుపతి, లేరా పరమాత్మ లేరా శ్రీహరి లేవారా నరహరి లేవారా శ్రీరామ లేవారా లేరా శ్రీహరి.